కర్మ, ఏం చేస్తాం? కాలం తిరగబడి వెంటాడితే ఎలాంటి వారైనా నేల చూపులు చూడాల్సిందే అంటారు. ప్రధానులను తయారు చేశాను, నేను ఒక పెద్ద విజనరీ, చాణక్యుడిని అంటూ బోలెడు హెచ్చులకు పోయిన చంద్రబాబు నాయుడు తాను ఎవరినైతే దొంగ దొంగ అని ఆరోపించారో గతంలో, మళ్ళీ ఆయనతోనే చట్టా పట్టాలు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. ఎస్, టైం వస్తే అన్నీ ఇలాగే ఉంటాయి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు బీహార్ దొంగ వచ్చి చంద్రబాబు రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ చేస్తున్నట్టు చంద్రబాబు రెచ్చిపోయాడు. ఆయననేనండి వ్యూహకర్త అయిన ప్రశాంత్ కిషోర్. ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ ఓ పెద్ద దొంగ, బీహార్ దొంగ అంటూ చంద్రబాబు గట్టిగా అరుస్తూ ఆయన తిట్టారు. కట్ చేస్తే ఇప్పుడు ఆయనతో భేటీ అయ్యాడు. గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా పనిచేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ ఎన్నికల సమయంలో చంద్రబాబు ఈయన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు, తిట్టాడు. బీహారీ దొంగ రాష్ట్రాన్ని పాడు చేస్తున్నాడు, ఓట్లు తొలగిస్తున్నాడు, రేపొద్దున నా ఓటు కూడా తీస్తారేమో అంటూ సటైర్లు పేల్చాడు చంద్రబాబు. అక్కసు వెలగక్కారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దారుణంగా ఓడిపోయిన సంగతి మనకు తెలిసిందే. ఎవరిని తిట్టామో అచ్చం ఇప్పుడు వాళ్ళ కాళ్ళే పట్టుకోవాల్సిన పరిస్థితి, కర్మ వచ్చింది చంద్రబాబుకు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఘోర ఓటమి తర్వాత పూర్తిగా కృంగిపోయింది. క్యాడర్ మొత్తం చల్లబడిపోయింది. నారా లోకేష్ సైతం ఎంత హైప్ చేస్తున్నా లేవడమే లేదు. దీంతో ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేస్తున్న రాబిన్ శర్మను వ్యూహకర్తగా పెట్టుకుని అదేమి కర్మ ఇదేమి కర్మ బాదుడే బాదుడు అంటూ నానా ప్రోగ్రాంలు చేశారు. అసలు ఒక వ్యక్తి వస్తే పూర్తిగా మన డిసిషన్స్ మారిపోయి పార్టీ హైప్ లేస్తుందా? గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన నడక, తన ఆలోచన, తన అన్వేషణ సక్సెస్ అయ్యాయి. అందులో భాగంగా ప్రశాంత్ కిషోర్ ఐడియాలజీ హిట్ అయిందే తప్ప పూర్తిగా ప్రశాంత్ కిషోర్ వెనకాల ఉండు కాబట్టి జగన్ గెలిచాడు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇక్కడ టీడీపీ పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో దెబ్బతింది. ఇలాంటి దెబ్బతిన్న పార్టీని ఏ కిషోర్ వచ్చినా లేపే పరిస్థితి ఎక్కడా లేదు. మరి ప్రశాంత్ కిషోర్ వచ్చినా ఇంకోరు వచ్చినా ఇప్పుడు మొత్తం నాశనమైన పార్టీని పైకి లేపి అది కూడా రెండు మూడు నెలల్లోనే అధికారంలో తీసుకొచ్చే సత్తా ఉంటే ఆయన ఇలా వ్యూహకర్తగా ఎందుకు తిరుగుతాడు? ఆయనే ఓ పెద్ద అన్ని రాష్ట్రాలకు సీఎంలు అవుతూ దేశ ప్రధాని అవుతాడు. ఇంత చిన్న లాజిక్ చంద్రబాబుకు తెలియదు. చేసినవన్నీ తప్పులు చేయడం, చివరకు ఇగో ఎవరినైతే దొంగ దొంగ అని గతంలో తిట్టామో వాళ్ళని తెచ్చి మళ్ళీ పక్కన పెట్టుకోవడం, ఇంతకన్నా ప్రజానీకం ముందు నవ్వుల పాలు కాక మరి ఏమవుతారు చెప్పండి? లోకేష్ ఎర్ర డైరీ అంటూ పలు వ్యూహాలు అమలు చేశారు. అయినా ఏమీ ఒరగలేదు.
ఇక ఇటు ముఖ్యమంత్రి జగన్ తన పథకాలు, వాలంటీర్ వ్యవస్థ, గృహసారథులు టీంలతో ఎన్నికలకు సిద్ధమైపోయాడు దూకుడుగా. ముందస్తుగా భయానికి గురైన చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ ఉంటే బాగుండు అని భావించి ఆయన్ను కలిసే ఏర్పాటు చేశారు. చంద్రబాబు జైల్లో ఉన్నన్ని రోజులు ఢిల్లీలో మకం వేసిన నారా లోకేష్ మొత్తానికి పీకేను పట్టుకుని చివరి రోజుల్లో వచ్చి తానేం చేయలేనని చేతులెత్తేశారు. అయినా ఆశ చూపని చంద్రబాబు శతవిధాలుగా ప్రయత్నాలు జరుపుతూనే ఉన్నారు. ఆయన కోసం ప్రత్యేకంగా విమానంలో ఢిల్లీ నుంచి గన్నవరం తీసుకొచ్చారు. ఇప్పుడే కాసేపు కాసేపటి క్రితం చంద్రబాబు, లోకేష్, ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మ తదితరులంతా కూడా భేటీ అయినట్టు తెలుస్తుంది. రానున్న ఎన్నికల్లో గట్టెక్కే మార్గం గురించి వాళ్ళు చర్చిస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు వచ్చి తాను ఏమీ చేయలేనని ఇప్పటికే చెప్పినా వీళ్ళు వదలకుండా ఆయన పట్టి పీడిస్తున్నారట. ఇది ఇలా ఉండగా ఎవరెవరు కూటమి కట్టినా తన పొత్తు మాత్రం జనంతోనే అని ఇప్పటికే తేల్చి తెగేసి చెబుతున్న జగన్ ముందు ప్రజల ముందు గెలవాలంటే ఆషామాషి విషయం కాదని ప్రశాంత్ కిషోర్ సైతం అంటున్నారు. జగన్ మాటలో బలం, విశ్వసనీయత మొదటి నుంచి బిల్డప్ చేస్తూ వచ్చాడు. ఆయన ఏదో ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట చెప్పలేదు. మీరు పూర్తిగా భిన్నంగా ఉన్నారు. ఆయన చెప్పింది, ఆయన నెగటివిటీని మీరు ఎప్పుడూ ఎత్తి చూపలేదు. మీ నెగటివిటీని, మీ పాయింట్ని, మీ దగ్గర ఏం లేని అంశాలను జగన్ పర్ఫెక్ట్గా ప్రజల ముందు పెడుతున్నాడు. ఇలాంటి సమయంలో నేను వచ్చినా కాదు, ఎవరొచ్చినా మీ భవిష్యత్ మార్చలేమని చేతులు కూడా ఎత్తేశాడట కిషోర్. ఎన్నిసార్లు కిషోర్ కాదని చెప్పినా ఇంకా ఆలోచించు, ఏదైనా చేద్దాం, గెలుపు మనదే అంటూ చంద్రబాబు విర్రవీగుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని కిషోర్లు వచ్చినా, ఎంతమంది దిగినా జగన్ ముందు నిలబడ్డం, నిలదొక్కుకోవడం లేనే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.